Hallelujah, hallelujah.
నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషం మీరు మమ్మల్ని కాపాడుతూ వస్తున్నారు తండ్రి. దేవా, రాత్రి అంతా కూడా చక్కటి నిద్రను అనుగ్రహించారు నాయన. ఇదిగో మళ్ళీ ఎక్కువ జామునే లేచి నీ యొక్క మాటలు వినడానికి, పాటలు పాడుకోవడానికి, ప్రార్థన చేయడానికి మీరు ఇస్తున్న అవకాశం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే మరి ముఖ్యంగా విదేశాల్లో ఉన్న బిడ్డలందరినీ, స్వదేశంలో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న బిడ్డలను, ఏకుజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న బిడ్డలను, అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలను, అలాగే నీ వాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ నాయన చెప్పడమే కాకుండా వాక్యానుసారంగా బ్రతుకుతున్న ప్రతి సహోదరి సహోదరుని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని కుటుంబాలు దీవించండి, ఆశీర్వదించండి. ఈ పనిలో గొప్ప సాధనాలుగా అందరినీ కూడా వాడుకోమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే నాయన ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనతతో ఉన్న వారికి వస్త్రములను తండ్రి, బలహీనులకు బలమును తండ్రి, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యమును దేవా మీరే ఎవరి సహాయం పంపించి వారిని నాయన బలపరచమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ, అలాగే ఇప్పుడు వాక్యములు ధ్యానిస్తూ ఉండగా తండ్రి మీరు మాతో మాట్లాడి వారు బలపరిచి రోజంతా కూడా ఈ వాక్యముతో నాయన మేము ఉండేలా దయతో మీరే సహాయం దయచేయమని మా కొరకు తమలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి మీ నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరట నా హృదయపూర్వక వందనములండి. ఎంతో ఆనందకరమైన వాతావరణంలో మనం ఉన్నాము. ఎందుకంటే ప్రతిరోజు ఉదయమే దేవుని సన్నిధిలో ఉండడం అంటే అది నిజంగా అదృష్టం ప్రియమైన దేవుని వల్ల. అలాగే ఎవరు ఎక్కడ ఉన్నప్పటికీ, ఎవరు ఎక్కడ ఉండి ప్రార్థన చేసినప్పటికీ ప్రార్థన దేవుడు వింటాడు. ఇది మటు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అందరికీ అవకాశం ఉండకపోవచ్చు. అందరూ ఎక్కువజామునే లేచి దేవుని మందిరంలో ప్రార్థన చేయడానికి అవకాశం ఉండకపోవచ్చు. కానీ మీరున్న చోట మీరు ఎన్ని గంటలకి లేచినా, ఒకవేళ మీరు బయటకు వెళ్ళిపోవడానికి ఐదు గంటలకి వెళ్ళిపోవాలనుకున్నా, ఒకవేళ నాలుగు గంటలకు వెళ్ళిపోవాలనుకున్నా, నేను చెప్పేది ఏంటంటే మీరు వెళ్ళే టైం కంటే ఒక గంట ముందు ఏదో విధంగా లేవగలిగితే, ఆ గంట ముందు లేచిన ఆ టైం దేవునికి కేటాయించి ఒకవేళ మీరు ప్రార్థించినా, పాట పాడుకున్నా, వాక్యాన్ని ధ్యానించినా, వాక్యం విన్నా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఎందుకంటే మనల్ని ప్రతిరోజు దేవుడు తన వాక్యంతో బ్రతికిస్తున్నాడండి. ఎందుకు ఈ మాట మీకు చెప్తున్నానంటే, చాలామంది చాలామంది అంటే మన యూట్యూబ్ ఛానల్లో కానివ్వండి, ఫేస్బుక్లో కానివ్వండి చూసి కొద్దిమంది, ఎక్కువ మంది కాదు కొద్ది మంది. ఆ కొద్ది మంది చెప్పే మాట ఏంటంటే, ఉదయాన్నే అంటే విదేశాల్లో ఉన్న వాళ్ళకి ఇప్పుడు టైము రెండు గంటల ముందు ఉంటుంది. మనకు ఇప్పుడు ఇక్కడ ఆరైంది అనుకోండి, వాళ్ళకి మూడున్నర అంత అవుతుంది. వాళ్ళు లేస్తారు, నాలుగు ఐదు గంటలు లేచినప్పుడు వెంటనే యొక్క వాక్యము విన్నప్పుడు వాళ్ళు కూడా ఒక వాళ్ళు లేచే టైం కంటే ఒక గంట ముందు లేచి ప్రార్థన చేస్తున్నారు, పాట పాడుతున్నారు, వాక్యాన్ని వింటున్నారు. వాళ్ళు చాలా ఆనందపడుతున్నారు, చాలా సంతోషపడుతున్నారు. దేవుడు ప్రతిరోజు మమ్మల్ని బలపరుస్తున్నాడు అని ఒక ఆలోచన వాళ్ళకి వచ్చింది. కాబట్టి చాలామంది వాళ్ళు లేచిన తర్వాత మనకి ఇక్కడ ఏడు ఎంత అవుతుంది ఎనిమిదో, అప్పుడు వాళ్ళు చెప్పే మాటలు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఈరోజు డబ్బు ఆనందాన్ని ఇవ్వదు, బంగారం ఆనందాన్ని ఇవ్వదు, ఆస్తి పాస్తులు ఆనందాన్ని ఇవ్వవు. దేవునిలో ఉంటే ఒకవేళ వా ఉన్న వారికి ఉన్న ఆనందం కంటే కూడా దేవునితో ఉన్న మన ఆనందమే గొప్పగా ఉంటుందండి. అది వర్ణించలేనంత ఆనందం ఉంటుంది. కాబట్టి మీరు దేవుని వల్ల మీ అందరికీ చెప్పేది అంటే, మీరు ఎక్కడున్నా ఏ చోట ఉన్నా కూడా మీరు ఉదయం మీరు లేచినప్పుడు ఎక్కువ ఎన్ని గంటలు లేచినా దానికంటే గంట ముందు లేవండి, దేవునికి ప్రార్థన చేయండి. ఎందుకంటే మన జీవితాలు ఈ భూమి మీద ఉన్నతంగా ఉండాలి. ప్రేమ దేవుని వల్ల ఉన్నతంగా ఉండాలి, ఆశీర్వదించబడాలి. ఇంకా బాగా చెప్పాలంటే పరలోకపు ఆశీర్వాదాల వైపు మనం నడవాలి, ఆత్మీయంగా అభివృద్ధి పొందాలి, ఆత్మీయంగా అనేకుల్ని నడిపించాలి. మనకి ఎంత బాధ్యత ఉంది. మనం అనుకుంటూ ఉంటాము, నేను, నా భార్య, నా పిల్లలు, లేదా నా కన్న తల్లిదండ్రులు, ఇదే బాధ్యత అనుకుంటాం. ఇది బాధ్యతే, ఇది కూడా నువ్వు సక్రమంగా నెరవేర్చాలి. దాంతో పాటు దేవుడు కూడా ఇంకా బాధ్యతలు ఇచ్చాడు. నీ కుటుంబం అంటే నీ ఇంటి సర్కిల్లో నీ బంధువర్గం, నీ కుటుంబం. అలాగే సంఘం అనేసరికి పెద్ద కుటుంబం. ఈ పెద్ద కుటుంబంలో ఉన్నవారు కష్టాల్లో ఉన్నారా, సమస్యల్లో ఉన్నారా, ఇబ్బందుల్లో ఉన్నారా, ఇరుకులో ఉన్నారా, తెచ్చి డబ్బు సహాయం చేయమని చెప్పట్లేదు. మొట్టమొదటిగా ప్రార్థించండి, తర్వాత దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తాడు. వాళ్ళకి ఏ కష్టంలో ఉన్నారో, ఏ బాధలైతే ఉన్నారో అది ఇవ్వడానికి దేవుడు మీకు ఇస్తాడు. మీరు వారికి ఇవ్వడానికి మనసు కలిగి ఉండండి అని చెప్తున్నా ప్రేమ దేవుడు వారు. ఎందుకంటే మీరు ఎప్పుడైతే ప్రార్థిస్తారో దేవుడు మీకు ప్రేరేపణ కలిగిస్తాడు. మొదటి మొట్టమొదటిగా నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యం. నువ్వు ఎదుటి వ్యక్తికి సహాయం చేయాలన్నా, ఎదుటి వ్యక్తి బాధను మనం ఒకవేళ మనం ఏమన్నా తీర్చగలిగే వారికి ఉండాలన్నా మనం ముందు చేయవలసింది ఏంటంటే ప్రార్థన.
ఎందుకంటే ప్రార్థన మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారికి చాలా ఇష్టం. ప్రేమ దేవుని వల్ల అనేకుల కొరకు ప్రార్థించమన్నాడు ఆయన. ఆ ప్రార్థనే నీ జీవితాలను, పరిస్థితులను మారుస్తుంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పటికి ఇప్పటికీ కూడా, అంటే ఇంత టైం అయినప్పటికీ కూడా చాలా మంది మన క్రైస్తవులు క్రీస్తుని ధరించుకున్న వారు లేవరు, ఇంకా పడుకునే ఉంటారు, ఇంకా మంచిగా దొరుకుతూనే ఉంటారు. అంటే నైట్ ఇప్పుడు లేట్ అయ్యి పడుకున్నారు దేవునికి కాదు, కానీ పడుకో, కానీ సూర్యుడు ఉదయించకుండా ముందు ఒకసారి లేచి ఏం చేయాలి? మనం దేవునికి ప్రార్థన చేయాలి. ఈ యొక్క ప్రార్థన జీవితం మీరు కలిగి ఉండాలన్నదే దేవుడు కోరుకుంటాడు. ఎందుకంటే నిన్ను నువ్వు కాపాడుకోవాలంటే ప్రార్థన శక్తి కావాలి మనకి. నిన్ను నువ్వు కాపాడుకోవాలి, కట్టడి చేసుకోవాలంటే వాక్యం కావాలి మనకి. అంటే ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి, ఎవరిస్తారు మనకంటే నేను అంటున్నాను, మొదటి నువ్వు ప్రార్థన చేస్తే వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు జ్ఞానం ఇస్తాడండి. అన్నిటికీ ముడిపడి ముడిపడి ఉంది ప్రార్థన జీవితం. నీ ప్రార్థన నీ కుటుంబానికి కంచిగా ఉంటుంది. ఏంటి ఎలా చెప్తున్నారు ఈ మాట అంటే, యోబు గారు చూడండి, మీరు యోబు గ్రంథం మొదటి అధ్యాయంగా చదువుకోండి. తర్వాత తన పిల్లల గురించి ప్రతిరోజు ఎక్కువజామున అరుణోదయముని రాయబడి ఉంటుంది అక్కడ. యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో మీరు చదివితే యోబు గారు తన పిల్లల కొరకు ఒకవేళ వారు ఏదైనా తప్పు చేశారేమోనని భయమేసి భయభక్తులు గలవాడు కనుక ప్రతిరోజు, అంటే నెలకొకసారి కాదు, వారానికి ఒకసారి కాదు, మూడు రోజులకు ఒకసారి కాదు, ప్రతిరోజు. చూడ మాట చూపిస్తారు ఒకసారి మీకు. యోబు గ్రంథం ప్రతి ఒక్కరు కూడా మీ చేతుల్లో ఉన్న బైబిల్ తెరిచి, ఎందుకంటే మన జీవితానికి ఇహలోకంలోని ఆశీర్వాదము, నెక్స్ట్ పరలోకంలో కూడా ఆశీర్వాదం. ఈ మాటలు అంత గొప్పవండి, అంత గొప్పవి. యోబు గ్రంథము మొదటి అధ్యాయము, మీ తర్వాత అన్ని చదువుకున్న మాటలే కానీ ఒక్కసారి ఐదవ వచనం చదువుతాను. ఐదవ వచనం చదువుదాం. యోబు గ్రంథం మొదటి అధ్యాయము ఐదవ వచనం. వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు అంటే అక్కడ తన కుమారులు కుమార్తెలు ఏమండి, వారు భోజనాలు చేసుకోవడం, భోజనాలు పెట్టుకోవడం, ఫంక్షన్ చేసుకోవడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ప్రతిరోజు ఒక్కొక్కరింటి కాడ భోజనాలు జరుగుతున్నాయి. ఎందుకంటే గొప్పవారు, ధనములు చాలా ఉన్నవారు, భోగభాగ్యాలు కలిగిన వారు, ఓకేనా, రైట్. అంటే ఏ లోటు లేదు. ఎందుకంటే యోబు గారు ఎంత గొప్పవాడు అంటేనండి, ఒకటో అధ్యాయము మొదటి వచనం చదువుతున్నారు. మొదటి అధ్యాయం మొదటి వచనం. ఊజు దేశమందు యోబు అను మనుషుడు నేను. చూడు యోబు క్యారెక్టర్, యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. చెడుతనమును విసర్జించిన వాడు. అతనికి ఉన్నవన్నీ కింద రాయబడి ఉంటాయి. అతనికి ఎన్ని వేల గొర్రెలు ఉన్నాయో, ఎన్ని ఇడ్లున్నాయో, ఎన్ని గాడిదలు ఉన్నాయో అన్ని రాస్తాడు. అన్ని చదువుకోండి. అంత గొప్పవాడు అన్నమాట. తన గురించి మాట్లాడుతూ ఒక మాట అంటాడు, తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడిగా ఉండెను. అంటే అంత గొప్పవాడు ఆస్తిలో. ఆ పై మొట్టమొదటిగా ఆస్తి గురించి రాయలేదండి ఆయన. మొట్టమొదటిగా ఆస్తి గురించి, మొట్టమొదటిగా ఆయన యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. మొట్టమొదటిగా మనలో ఉండవలసింది ఏంటంటే యథార్థత, న్యాయం, నీతి, చెడుతనం. ఇది రాశాడు మొట్టమొదటిగా. ఆస్తి రాయలేదు, చేను రాయలేదు, బిల్డింగులు రాయలేదు, బంగారు రాయలేదు. దాన్ని మొట్టమొదటిగా దేవుడు రాయించిన మాట ఏంటంటే నీతిమంతుడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడికి నచ్చింది, దేవుడికి కావాల్సింది యథార్థత, నీతి, న్యాయం. ప్రియ సహోదరు, అంటే ఇంత గొప్పవాడు దేవుడు లోకపరంగా కూడా దీవించాడు. రైట్. అంటే ఇప్పుడు వారి కుటుంబంలో ఏది కరువు లేదండి. పనివారు ఉన్నారు. ఇప్పుడు పనివారు ఉన్నారు, కరువు లేదు. ఎలా ఉంటుంది? కుమారులు ఏడుగురు కుమారులట, ముగ్గురు కుమార్తెలట. ప్రతిరోజు కూడా విందే జరుగుతుంది వాళ్ళ ఇంటికాడ. ఎందుకంటే మరి అంతమంది పిల్లలు ఉన్నప్పుడు, అంతమంది పనివారు ఉన్నప్పుడు వారికి భోజనం ఏర్పాటు ఇవన్నీ కూడా ఓకే. అయితే ఇక్కడ ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటేనండి, యోబు గారు ఏం చేస్తున్నారు చూడండి. ఆహా, నాకు సమృద్ధి ఉంది కదా, నాకు అన్నీ ఉన్నాయి కదా, నీ ఎలా బతికినా పర్లేదులే, ఎలా ఉన్నా పర్లేదులే, ప్రార్థన లేకపోయినా పర్లేదులే అని ఆయన లేడు. మీరు గుర్తుపెట్టుకోండి ప్రియమైన దేవుని వాళ్ళారా, మనం ఎప్పుడు కూడా నువ్వు ఆస్తి కలిగిన వాడు అయినా, ఆస్తి ఉన్నవాడు అయినా, ఎంత ఆస్తి నీకున్నా, ఎన్ని కోట్లు నీకున్నా, ఎంత బంగారం నీకున్నా, నువ్వు ప్రతిరోజు ఉదయాన్నే లేచి ప్రార్థన చేసి తీరాలి. యోబు గారు అదే కాపాడింది. తర్వాత అన్ని కోల్పోయినప్పటికీ మళ్ళీ తిరిగి అన్ని రావడానికి, అంత కంతకు మించి రావడానికి కారణం ఏంటంటే ఆయన భక్తి జీవితం. ఆ భక్తి జీవితం ఈరోజు మనలో ఉందా అడుగుతున్నా. ఆదివారం మందిరానికి వెళ్తాం వస్తాం, శుక్రవారం మందిరానికి వెళ్తాం వస్తాం, ఎక్కడ ప్రార్థనలు ఎల్లు వచ్చేస్తాం, వెళ్ళి వచ్చేస్తాం, వింటాం, విన్నదాన్ని వదిలేస్తాం. విన్న దాని ప్రకారంగా బ్రతికే వారుగా చాలా మంది కనిపించట్లేదండి. తీర్పులోకి వచ్చేస్తాం. ప్రేమ దేవుడు వారు జాగ్రత్త.
మన వాక్యం తెలుసు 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 అని అనుకుని వినేసి దాన్ని వదిలేసి, అంటే వదిలేయడం అంటే ఏంటంటే బ్రతుకులు చూపించుకోవడం వదిలేయడం అంటే బ్రతుకు లేదనుకుంటారు. అవన్నీ వెళ్ళారండి, పుస్తకం పెట్టుకున్నారండి, చక్కగా చెప్పిన ప్రతి రిఫరెన్స్ రాసేసుకున్నారండి. ఎవరికలాగో రాసేసుకుంటే అది నీ బ్రతుకులో ఉందా లేదా? చూసేవాళ్ళమ్మా ఎంత భక్తురాలమ్మా, ఎంత భక్తుడమ్మా. కాదు, దేవుడు నిన్ను నమ్మాలి. దేవుడు నువ్వు గొప్పవాడిగా గొప్పదానిగా కనిపించాలి. ఇక్కడ చూడండి, యోబు ఏం చేస్తున్నాడు? మరి ఉన్నవాడు కదా, గొప్పవాడు కదా. ఈ రోజుల్లో వారందరికంటే గొప్పవాడు ఆయన. క్రైస్తవులు ఈరోజు నేను గొప్ప అనుకునే వారందరికంటే గొప్పవాడు ఆయన. ఈరోజు ఏదైనా మనం కలిసి వస్తే అన్ని బాగుంటే చాలు, ఉదయం లేవరు. ఇంకా తండ్రి బిడ్డ కొడుకు తొమ్మిది గంటలు లేస్తారు. పాస్టర్లే, నేను చెప్పాను, పాస్టర్ అలా పడుకుంటే విశ్వాసులు ఏం చేస్తారు? ఇంకా బాగా పడుకుంటారు. అసలు బైబిల్లో ఉన్న మాటలు వింటే మనం ఎలా బతుకుతుందో ఒకసారి మీరు ఆలోచించండి, ఆలోచించండి ఒకసారి. యోబు గారు ఏం చేసేవాడు చూడండి ఒకసారి ఐదవ వచనంలో, వారి వారి ఎనిమిది దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయంలో దేవుని దూషించరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమునే లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తము దహనబలి నర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగు చేయుచుండెను. నిత్యము అంటే ప్రతిరోజు, ప్రతిరోజు అరుణోదయమునే లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తము దహన బలి నర్పించుచూ వచ్చెను. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ప్రార్థన దహన బలి అంటే ఇరిగి నలిగిన హృదయమే దేవుడిని కోరుచున్నాడు. ఈనాడు దహన బలి అడగట్లేదు నిన్ను. ఆనాడు బలి, ఈనాడు నీ ఇరిగి నలిగిన హృదయమే దేవునికి బలియాగం. అంటే ప్రార్థనా జీవితం. నా ప్రియ సహోదరి సహోదరులు, ఈ మాట మీద మీకు అర్థం కావాలి. మనం తెల్లవారుజాము లేవగలుగుతున్నామా? నా భర్త కొరకు, లేదా భార్య కొరకు, లేదా బిడ్డల కొరకు, నా బంధువుల కొరకు, ఇదిగో సేవ చేస్తున్న సేవకుల కొరకు, అనేక మంది సంఘంలో వచ్చి విశ్వాసుల కొరకు ఒక్క గంట అయినా లేచి ప్రార్థన చేసే అలవాటు నీకుందా? అడుగుతున్నా. క్రైస్తవులు అడుగుతున్నా, క్రీస్తును ధరించుకున్న వారిని అడుగుతున్నా. మన కుటుంబాన్ని మనం కాపాడుకున్న ముందు ప్రార్థన పరుడుగా మారు. అనేక మంది ప్రార్థన ఎందుకు ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నారంటే, ఇది మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారికి ఇష్టం.
ఆయన కోరుకున్నది అదే. చూద్దాం ఒకసారి, వెళ్ళిపోదాం. తిమోతి గారికి అపోస్తలుడైన పౌలు గారు రాస్తూ, ఇది చాలా ఉన్నాయండి, అవి మనం రేపు చూద్దాము. తిమోతి గారికి పౌలు గారు లెటర్ రాస్తూ ఆయన చెప్పిన అద్భుతమైన మాట అండి. ఎవరికి ఇష్టమో ఎందుకు ఇష్టమో చెప్తున్నాడు. రెండో అధ్యాయము ప్రారంభవచనం. తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము ప్రారంభవచనం. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారుల కొరకును విజ్ఞాపన ప్రార్థనలు యాచనలు కృతజ్ఞతాస్తుతులు చెయ్యవలెనని హెచ్చరించుచున్నాను. అంటే అనేకుల కొరకు ఏం చేయాలట? ప్రార్థన చేయాలట, ప్రార్థన చేయాలట. ఇది ఎవరికి ఇష్టము అని అంటున్నాడు అంటే మూడవ వచనం, ఇది మంచిదియు. ఏది మంచిది? ప్రార్థన చేయుట మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే మీరు చేయవలసింది ఏంటంటే అనేకుల కొరకు ప్రార్థన. ఆ ప్రార్థన మీ కుటుంబాన్ని కాపాడుతుంది. ఆ ప్రార్థన నీ కుటుంబాన్ని ఆత్మీయంగా ఎదిగింపజేస్తుంది. ఆ ప్రార్థన నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తుంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచించండి, ఏం చేస్తున్నావు? ఉదయకాల సమయాన్ని హెచ్చరిక మాటలు మీకు వస్తున్నాయంటే మీరు ఏం చేస్తున్నారు? వింటున్నారా? మీరు వదిలేస్తున్నారా? అసలు మొదలు పెట్టారా లేదా ప్రార్థనా జీవితాన్ని? ఉదయం లేస్తున్నారా లేదా? ఇంకా కాళ్ళు ముడుచుకుని కాళ్ళు సాపుకుని కంచె పడుకుందాం గుంజే పడుకుందాం అంటే ఏమన్నాడు? రేపు చూపిస్తాను మీకు. దేవుడే మాట్లాడు. సోమరి సోమరి చేను దగ్గరికి వెళ్తే ఇలా చేను ఎండిపోతుందట. రేపు చూపిస్తాను మీకు, చాలా జాగ్రత్తగా వినండి. విన్న మాట ప్రకారం ఆ నేను ఎలా ఉన్నానా, నేను మార్చుకోవాలి, అయితే నీ మంచిగా మారాలి, ఆ దేవుని దృష్టికి యథార్థంగా ఉండాలి, నీతిగా ఉండాలి, న్యాయంగా ఉండాలి. నా బ్రతుకు ఆయనకి, నా ప్రవర్తన అందరి మీద దేవుని అధికారాన్ని ఒప్పుకోవాలి. ఎప్పుడైతే నువ్వు నిర్ణయం తీసుకున్నావు ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితము అమోఘం, అద్భుతం. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. రేపు ఉదయకాల సమయాన్ని మరెన్నో అద్భుతమైన మాటలు మనం నేర్చుకుందాం. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఈ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. నిజం, ఈ రోజు తండ్రి నిన్ను స్తుతించడానికి మీరు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనములు తండ్రి. ఇంతవరకు మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. ఆ మాటలు నీ బిడ్డలు విని విడిచిపెట్టే వారికి కాకుండా విన్న మాట ప్రకారం బతికే జీవితం ప్రతి ఒక్కరికి దయచేయమని అలాగే తండ్రి నాయన తండ్రి చాలా మంది తండ్రి ఎన్నో కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొంటున్నారు తండ్రి. వారందరినీ కూడా మీరు కాపాడమని, వాక్యం ద్వారా వారిని బలపరిచి స్థిరపరచమని. ఇప్పుడు మళ్ళీ ఎవరు పడితే వారు పనికి వెళ్ళ వెళ్తారు తండ్రి నాయన. వెళ్తున్న వారికి మీరే నాయన మార్గమంతా కూడా తోడుగా నడిపించి వారి పనిని చక్కగా తండ్రి పూర్తి చేసుకుని మళ్ళీ ఇంటికి వచ్చేదైతే మీరు సహాయం దయచేయమని మా కొరకు త్వరలో రాని యేసు క్రీస్తు వరకు మీ నామం మీ ప్రార్థన మనల్ని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడు యేసుక్రీస్తు ప్రభువు కృపయు, పరిశుద్ధాత్మ నడు సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు ఉదయకాల సమయంలో మనం కలుసుకుందాము. మీరు ఇప్పుడు వెళ్ళిన తర్వాత పనులు వెళ్ళిపోతారు కదా, మీరు ఏదో ప్రార్థన చేసుకు వెళ్ళండి. చక్కగా మంచిగా దేవుని స్మరిస్తూ ఉండండి. అలాగే మళ్ళీ వచ్చిన తర్వాత కూడా.